ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 73వ కీర్తన 25వ వచనమును మనము చదువుకుందాం. ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియో నాకు అక్కరలేదు. మనము చదువుకున్నటువంటి కీర్తనను ఆసాపు అనేటువంటి దైవజనుడు వ్రాస్తూ ఉన్నాడు. ఆసాపు ఈ కీర్తనను వ్రాస్తూ అంటున్నాడు కదా, యెహోవా ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరు ఉన్నారయ్యా అని అంటున్నా. ఆసాపు ప్రభువు మీద ఆధారపడ్డ, దేవుని మీద ఆనుకొని ఈ మాట తెలియజేస్తూ, ఇక నీవు తప్పితే ప్రభువా నాకు దిక్కు ఎవ్వరూ కూడా లేరు నాయన, నీవే నాకు తోడుగా ఉన్నావు, నీవు నాకు చాలును అని ఆసాపు మాట్లాడుతూ ఉన్నా. నిజమే కదా, ఆకాశమందు దేవుడు తప్పక మనకు ఎవరు ఉన్నారు? ఎవ్వరు కూడా మన పక్షమును ఉండేటువంటి వారు లేరు. ఆ మాట అంటూ ఆయన అంటాడు, నీవు నాకుండగా లోకములో ఏది కూడా నాకు అక్కర్లేదు అని అంటున్నా. దేవా, నీవు నాతో ఉంటే చాలు మా ప్రభువా, ఈ లోకములో నాకు ఏది కూడా అక్కరలేదు అని దైవజనుడు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా. చాలాసార్లు మనం అనుకుంటాం కదా, మనకు చాలామంది బంధువులు ఉన్నారు, చాలామంది స్నేహితులు ఉన్నారు, మనల్ని అభిమానించేటువంటి వారు ఉన్నారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు మనుషులు మన దగ్గరకు వస్తారు, మన వలన ప్రయోజనం పొందుకుంటారు, మన వలన మేలులు పొందుకుంటారు. అయితే మనము కష్టకాలములో ఉన్నప్పుడు, మనము దుఃఖకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు, మనము సమస్యల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన వలన మేలు పొందిన వారే, మన వలన ప్రయోజనం పొందిన వారే మన దగ్గరకు రావటానికి, మనలను పలకరించటానికి, దుఃఖములో ఉన్నటువంటి మనలను ఓదార్చటానికి ఎవ్వరు కూడా మన దగ్గరకు రారు. కారణం ఏంటో తెలుసా? మనుష్యుల హృదయాలు స్వార్థముతో నింపబడి ఉన్నాయి. అవసరమైనంత మేరకే నిన్ను ఉపయోగించుకుంటారు. నీతో అవసరం తీరిపోయిన తర్వాత నీవు కష్టాల్లో ఉన్నప్పుడు నీకు ముఖమును తప్పించి వారు తిరుగుతూ ఉంటారు. అయితే ప్రభు యొక్క లేఖనము తెలియచేస్తూ ఉంది కదా, దేవుడు మనకు తోడుగా ఉంటే లోకములో ఏది కూడా మనకు అక్కరలేదు. మనుషులు మనలను ఎడబాసిన, మనుషులు మనల్ని పట్టించుకోకపోయినా మన దేవుడు మాత్రం మన పక్షమున ఉండేటువంటి దేవుడు. ఆయన ఆకాశమందు ఉన్నాడు. ఆయన మనకు తోడుగా ఉంటే, ఆయన మన పక్షమున ఉండగా ఇక లోకములో ఎవ్వరూ కూడా మనకు అక్కర్లేదు. కాబట్టి ఈ రోజున ప్రభువుని అడుగుదాం, ప్రభువా నీవే నా దిక్కునాయన, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నీ దగ్గరికి వస్తూ ఉన్నాను ప్రభువా, నా మీద కటాక్షమును చూపించండి, నాతో ఉండండి, నా పక్షమున ఉండండి, నా పక్షమున మీరు గొప్ప కార్యములు చేయండి అని ప్రభువుని అడుగుదాం. దేవుడు మన పక్షమున ఉండి మనతో ఉండి మనకున్నటువంటి అవసరతలో అక్కరలో కొరతలన్నీ కూడా తీర్చి తన కృపచేత ప్రభువారు నింపుతాడు. కనుక ఆయన మనకు తోడుగా ఉండమని ప్రభువుకు మనము ప్రాధేయపడదాం. ఇక ఆయన మనకు తోడుగా ఉంటే లోకములో ఏది కూడా మనకు అక్కర్లేదు. ప్రభువే మనకు తోడుగా ఉండి తన సహాయమును కలుగు చేసి తన శ్రేష్టమైనటువంటి కృపచేత మనలను నింపి తన శ్రేష్టమైన ఆశీర్వాదములు మన మీద ప్రభువు క్రొమ్మరించునుగాక.